To details. Jagdeep Dhankhar రాజీనామాపై రాజకీయ వర్గాల్లో చర్చ జోరుగా సాగుతోంది. కొంతకాలంగా ప్రభుత్వం ధన్ఖడ్ మధ్య విభేదాలు కొనసాగుతున్నాయనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆరు నెలలుగా ఈ విభేదాలు కొనసాగుతున్నాయని తెలుస్తోంది. ధన్ఖడ్ను ఉపరాష్ట్రపతి పదవి నుంచి తొలగిస్తారనే ప్రచారం కూడా ఇంటర్నల్గా జరిగినట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఆయన రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయడంతో తదుపరి ఈ పదవిని ఎవరు చేపడతారనే దానిపై చర్చ మొదలైంది. అనారోగ్య కారణాలను చూపుతూ సోమవారం సాయంత్రం జగదీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేశారు. ఈయన ఆకస్మిక రాజీనామాతో తదుపరి ఉపరాష్ట్రపతి ఎవరనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమైన రోజే ధన్ఖడ్ ఈ నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ధన్ఖడ్ ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టారు. రైట్, రాజ్యసభ చైర్మన్ అలాగే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా వెనుక ఇప్పుడు అనేక చర్చలు బయటకు వస్తున్నాయి. పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
సునీల్, ఇంకా రెండు సంవత్సరాల పదవీ కాలం మిగిలి ఉండగానే రాజీనామా చేయడానికి గల కారణాలపైన ప్రస్తుతం రాజకీయంగా చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా బీజేపీతో ఆయనకు కొంత గత ఆరు నెలలుగా కూడా కొంత విభేదాలు ఉన్న నేపథ్యంలోనే ఆయన ఈ రాజీనామా నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అధిష్టానం ఆయనను తొలగించకంటే ముందే రాజీనామా చేయడం వల్లనే కొంత తనకు గౌరవం దక్కుతుందన్న ఆలోచనతోటే ఆయన రాజీనామా చేసినట్టుగా కూడా ఆయన సమీప వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా అనారోగ్య కారణం కూడా ఒక కారణంగా చూపిస్తూ ఆయన రాజీనామా లేఖను ఇవ్వడం వెనకాల కూడా కొంత రాజకీయంగా చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. గతంలో ఆయన అనారోగ్యంతో ఆసుపత్రిలో అడ్మిట్ అయి గుండెకు సంబంధించిన చికిత్స చేయించుకున్న తర్వాత కూడా ఆయన పూర్తి ఆరోగ్యంతో కోలుకున్న తర్వాతనే సెషన్స్కి రావడం జరిగింది. అయితే నిన్న జరిగిన పరిణామాలు ఏంటి, మధ్యాహ్నము నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఏదైతే బీఎస్సీ మీటింగ్కి సంబంధించి కూడా ఆయన ఆల్ పార్టీస్ని పిలవడం జరిగింది సభ సజావుగా సాగేందుకు. అదేవిధంగా పెహల్గామ్, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన చర్చకు కూడా పిలవడం జరిగింది. వీటన్నిటిలో ఆయన యాక్టివ్గా ఉన్న వ్యక్తి ఎందుకు రాత్రి తొమ్మిది గంటలకు తన రాజీనామాను ప్రకటించడం జరిగిందన్న దానిపైన రాజకీయంగా అనేక అంశాలు కూడా బయటికి వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఆరు నెలలుగా ఆయన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక కార్యక్రమాల్లో కూడా ఆయన హాజరు అవ్వట్లేదు, బీజేపీ ప్రభుత్వంతో ఉన్న ఆ గ్యాప్ వల్లే ఆయన హాజరు అవ్వట్లేదు అనేది కూడా కొంత సమాచారం అందుతుంది. దాని కారణంగానే ఆయన ఈ యొక్క రాజీనామా నిర్ణయం తీసుకున్నారు. గత కొద్ది రోజులుగా కూడా ఇటు ప్రధాని అమిత్ షా తోటి కూడా ఆయనకు కొంత విభేదాలు ఉండడము, పార్టీకి సంబంధించిన అనేక యాక్టివిటీస్లో ఆయన పాల్గొనకపోవడానికి అదే ప్రధాన కారణం అనేది కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే అనారోగ్య కారణముగా ఆయన చూపిస్తున్న సాకు కేవలం ఆయన రాజీనామా కోసం తీసుకున్న ఆ ఒక కారణంగానే చెప్తున్నారు తప్ప ఆయన పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి, ఆయన బీజేపీలో ఉండలేకనే ఆయన ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేశారు అనేది కూడా తెలుస్తోంది. అయితే ధన్కర్ రాజీనామా తర్వాత తదుపరి ఉపరాష్ట్రపతి ఎవరు అన్న దానిపైన కూడా మరోసారి చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. గతంలో ధన్కర్ కంటే ముందు సౌత్ నుంచి వెంకయ్య నాయుడు ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. అదే సాంప్రదాయాన్ని మరోసారి కొనసాగించే అవకాశాలు ఉన్నాయనేది కూడా చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాలకు కాకపోయినా దక్షిణాది రాష్ట్రాలకే ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి పదవి దక్కుతుంది అనేది కూడా రాజకీయంగా కొంత చర్చ జరుగుతోంది. అయితే ధన్కర్ రాజీనామా అంశాన్ని అంత తేలిగ్గా తీసుకోవద్దు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి ఉంది. ఆయనను బలవంతంగా రాజీనామా చేయించారు అనేది కూడా చెప్తూ ఉన్నారు. ఆయన జూలై పదవ తేదీన ఒక కార్యక్రమంలోకి వెళ్ళిన సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు కూడా దానికి కొంత ఊతమిచ్చే విధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆయనను రిటైర్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరారు, కానీ నేను ఇరవై ఏడు వరకు కూడా రిటైర్మెంట్ అవ్వను అనేది కూడా నేను ఆ సందర్భంగా చెప్పానంటూ కూడా ఆ మీటింగ్లో ఆయన మాట్లాడిన మాటలు కూడా ప్రస్తుతం ఇది ఈ ఒక రోజు నిర్ణయం తీసుకున్న నిర్ణయం కాదు. గత కొద్ది రోజులుగా కూడా ధన్కర్ ఈ యొక్క రాజీనామా సంబంధించిన అంశం పైన ఈ పార్టీ ఇంటర్నల్గా కూడా కొంత చర్చ జరుగుతుంది అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ధన్కర్ రాజీనామా తర్వాత ప్రస్తుతం రాజ్యసభకు సంబంధించి డిప్యూటీ చైర్మన్ హరివంశే కొత్త ఉపరాష్ట్రపతి వచ్చేంత వరకు కూడా ఆయన్నే సభా కార్యక్రమాలన్నింటినీ కూడా చూసుకొని ఉన్నారు. ప్రస్తుతం ఏదైతే ద్రౌపది ముర్మును కూడా ఈరోజు ఆయన డిప్యూటీ స్పీకర్ కలవడం జరిగింది. రానున్న రోజుల్లో రాజ్యసభలో తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఇతర అంశాలపైన కూడా ఆయన ఉప రాష్ట్రపతిని కలిసి ఆ సందర్భంగా చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఇటు రాజ్యసభ, లోక్సభ సెషన్స్ జరుగుతున్న సమయం కావడము, ఒకే ఒక రోజు ఆయన సభకు హాజరైన తర్వాత ఆ తన రాజీనామాను ప్రకటించడం గనక అలా ఏం జరిగి ఉంటుందన్న దానిపైన కూడా ప్రస్తుతం అయితే రాజకీయంగా చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది.
Right,
సునీల్.
ఓకే గోపి.